Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు M G K Rural development society, M G K Rural development society ముసునూరు గోపాలకృష్ణ గారండి, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం నాలుగు ఉన్నాయండి. నాలుగు గిత్తలు ఏ విభాగంలో ఉన్నాయో తెలుసుకుందాము. ఈ గిత్త వచ్చేసరికండి సైజు వచ్చేసరికండి అరవై అంగుళాలు ఉందండి. పళ్ళు కలిపింది, అంటే నెక్స్ట్ ఇయర్ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. సైజ్ అయితే అరవై అంగుళాలు ఉందండి. ఈ గిత్త వచ్చేసరికండి నాలుగు పళ్ళ విభాగంలో ఉందండి. సైజ్ వచ్చేసరికండి యాభై తొమ్మిది అంగుళాలు ఉందండి. నాలుగు పళ్ళలో ఉంది ఈ గిత్త. టైర్ బేటాలు అయితే వేస్తున్నారు, బండ బేటాలు అయితే ఇంకా అలవాటు చేయలేదు. ఈ గిత్త వచ్చేసరికండి నాలుగు పళ్ళ విభాగంలో ఉందండి. సైజ్ వచ్చేసరికండి యాభై తొమ్మిదిన్నర నుంచి అరవై అంగుళాల సైజు ఉంటుందండి. టైర్ బేటాలు అయితే వేస్తున్నారు, బండ బేటాలు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. చూశారు కదండి, వాళ్ళ దగ్గర టచ్ పళ్ళ విభాగంలో కూడా మంచి గిత్త ఉందండి. ఒకసారి చూద్దాము. ఈ గిత్త వచ్చేసరికండి టచ్ పళ్ళ విభాగంలో ఉందండి. సైజ్ వచ్చేసరికండి అరవై అంగుళాల సైజు ఉందండి. వయసు వచ్చేసరికండి రెండు సంవత్సరాల వయసు ఉందండి. టైర్ బేటాలు అయితే అలవాటు ఉంది కానీ బండ బేటాలు అయితే ఇంకా అలవాటు చేయలేదండి. చూసారు కదండి, M G K Rural development society Musunuru Gopalakrishna గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తల షెడ్ అండి. వారి దగ్గర మొత్తం నాలుగు గిత్తలు ఉన్నాయి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.